ప్రెస్ వాళ్ళు కనుక, సంగారెడ్డి ప్రజాప్రతినిధులు కనుక ఈ జిల్లా పరిస్థితి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2022లో 6,429 కేసులు అయినాయి, 6429. ఇప్పుడు 2024 అయిపోయింది కదా మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్. 2024లో ఎన్ని కేసులు అయినాయి అంటే 7,563, అంటే 1000 కేసులు పెరిగినాయి. రోజు రోజుకు టెక్నాలజీ పెరిగితే కేసులు తగ్గాలనా, కేసులు పెరుగుతాయా? 7,563 కేసులు అయినాయి. అంటే 2022 చూసినప్పుడు 24కు 1000కి పైగా సంగారెడ్డి జిల్లాలో కేసులు పెరిగినాయి. అంటే ఏమైంది, ఎందుకు పెరుగుతా ఉన్నాయి కేసులు? పోలీసులు అక్రమ కేసులు పెడుతుండ్రా? పోలీసుల మీద ఒత్తిడి పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనవసరంగా బీఆర్ఎస్ కార్యకర్తల మీద, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు ఎక్కువ పెట్టిస్తున్నారా? నిఘా విభాగం పనిచేయడం లేదా? ఎస్బీ డిపార్ట్మెంట్ పనిచేయడం లేదా? ముందస్తు చర్యలు తీసుకోవడంలో ఫెయిల్ అవుతున్నామా? కారణం ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ సంగారెడ్డి జిల్లాలో అత్యాచారాలు 31% పెరిగినాయి బైసా. 2022లో 70, 2023లో 100 మంది మహిళల మీద అత్యాచారం అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 2024లో 131 అత్యాచారాలు ఈ జిల్లాలో జరిగినాయి. ఎందుకు పెరుగుతా ఉన్నాయి మహిళల మీద అఘాయిత్యాలు? ఎందుకు పెరుగుతా ఉన్నాయి మహిళల మీద అత్యాచారాలని నేను అడుగుతా ఉన్నా. దొంగతనాలు 52% పెరిగినాయి సంగారెడ్డి జిల్లాలో, 52%. ఇంత అన్యాయం ఇది. అంటే అప్పుడు గదే పోలీసులు, ఇప్పుడు గదే పోలీసులు కదా. కేసీఆర్ గవర్నమెంట్లో తక్కువ ఎందుకు, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎక్కువ ఎందుకు? దొంగతనాలు 2023లో 420 ఉంటే 2024లో 639 దొంగతనాలు జరిగినాయి సంగారెడ్డి జిల్లాలో. It is failure of this government. Home మినిస్టరే ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రే హోమ్ మినిస్టర్. అంటే ఇది ముఖ్యమంత్రి యొక్క వైఫల్యము, రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం తప్ప మా పోలీసుల వైఫల్యం కాదు. ఎందుకు?